వాడికి పెన్షన్ ని ఆ రోజు 200 ఉంటే ఇమీడియట్ గా 1000 రూపాయలు చేసిన ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడుది కాదా? నీకు చెప్పలేదే, ఎలక్షన్ లో వాగ్దానం చేయలేదే, చేయకుండానే 1000ను 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది కాదా? పేదవాళ్ళ పరిస్థితులు తెలుసు, కడుపు బాధ తెలుసు, క్షోభ తెలుసు. అందుకని పేదవాడికి, వృద్ధుడికి వృద్ధాప్య పింఛన్లుగాను, అదేవిధంగా ఒంటరి మహిళకి, అదేవిధంగా అనేక మంది కళాకారులకి పింఛను ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది కాదా అనేది మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. మనం చెప్పాం, ఈ 2000 కూడా చాలడం లేదు, మందులు చాలడం లేదు, కుటుంబంలో గడవడానికి ఇబ్బందిగా ఉంది, 3000 ఇస్తామని మనం వస్తే నేను కూడా 3000 ఇస్తా. ఏమిచ్చాడు అంటే, మనం 2019లో మనం ఓడిపోయిన తర్వాత ఆ 2000 కూడా నేను ఇచ్చానని చెబుతాడు. అది పెద్ద అసలు ఎంత విచిత్రమైన సంఘటన అనేది అర్థం కాని పరిస్థితి. చెవులు ఎంత పెద్ద కాలీఫ్లవర్లు పెడతారో అంత కాలీఫ్లవర్లు పెడతారు. అదే నేను చెప్పేది, నీ కొంచెం సౌండ్ పెట్టాలి. ఇక్కడ మనం ఆలోచిస్తే మరి 2250 రూపాయలు ఇచ్చి 750 రూపాయలు పంగనామం పెట్టాడా లేదా? తర్వాత.